ఇప్పుడే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ శిబిరాన్ని వచ్చాను అక్కడ కార్మికులు తమ ఆందోళనను కొనసాగిస్తున్నారు కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ప్యాకేజీ ఏదైతే ఉందో పదకొండు వేలకు పైబడి ప్యాకేజీ అది మోసపూరితమైన ప్యాకేజ్ అని చెప్పేసి స్పష్టంగా రుజువైంది ప్యాకేజ్ ప్రకటించినప్పుడు చాలామందిని ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని రిపేర్ చేయడానికి రక్షించడానికి కోసం కేంద్ర ప్రభుత్వం ఆ ప్యాకేజ్ ప్రకటించిందేమో అని చెప్పేసి అనుకున్నాం చాలామంది ఆ రకంగా నమ్మారు కూడా చంద్రబాబు గారైతే కేంద్ర ప్రభుత్వం చాలా గొప్ప ప్రకటన చేసిందని చెప్పి చెప్పారు ఇంకా పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కానీ ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే ఈ ప్యాకేజ్ వాస్తవంగా ప్లాంట్ను రక్షించడానికి కార్మికులకి మేలు చేయడానికి కాదు బ్యాంకులు అప్పులు చెల్లించడం కోసం ఇచ్చినట్టుగా కనపడుతుంది అంటే తాను డబ్బుని మళ్ళీ తంజాబులో నేర్చుకోవడానికి ఇచ్చినట్టు తప్ప ప్లాంట్ కోసం ఇచ్చినట్టు కనపడలేదు వాస్తవంగా ఈ ప్లాంట్ని రక్షించి అభివృద్ధి చేయాలంటే మరటి చేయాల్సిన పని ఈ ప్లాంట్ని ఈ సైల్లో కాదు ఇప్పటి వరకు దాని మీద ఏమి ప్రకటన చేయలేదు రెండవది దీనికి సొంత గని ఇవ్వడం ఆ గని గురించి ఇప్పటి వరకు ఏదైనా మేము తీసుకోలేదు మూడవది గతంలో పార్లమెంట్లో మేము దీన్ని ప్రైవేట్ వేస్తామని ఒక ప్రకటన చేశాను ఆ ప్రకటనను ఉపసంహరించుకుంటామని చెప్పేసి ఇప్పటివరకు ప్రకటన చేశాను ఇవేమి చేయకుండా ఒక ప్యాకేజ్ అంటే అది ఎప్పుడు మేము నమ్మలేదు ఇప్పుడు దానికోసం కాదని చెప్పేసి అనుకో ఎందుకంటే రాబోయే కొద్ది కాలంలో దాదాపు నాలుగు వేల మందిని కాంట్రాక్ట్ కార్మికులను తొలగించాలని చెప్పేసి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చారు అలాగే శాశ్వతమైన ఉద్యోగుల్ని అటువంటి వాళ్ళని బిఆర్ ఇచ్చి ఇంటికి పంపాలని చెప్పేసి ఆ ప్రయత్నాలు జరుగుతున్నాయి అలాగే బాగా పనిచేసేవారు పనిచేయని వారు వయసున్నవారు ఆరోగ్యాలు బాగలేని వారు ఇటువంటి జాబితాలను తయారు చేస్తున్నారు ఆ జాబితాలను తయారు చేసి ఈ కారణాల నుంచి చూపించి కార్మికులని భయోత్పాదన సృష్టించి వాళ్ళని వెలగొట్టే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నారు అలాగే ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉత్పత్తి చేసే సంస్థని పూర్తి స్థాయిలో పనిచేయించడానికి అవసరమైన ఒక తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఒక కోకోవెన్ అదనంగా బ్లాస్ట్ ఫ్యాన్స్ ఒకటి అదనంగా మిల్లు ఒకటి అదనంగా పెడితే ఇది పూర్తి స్థాయికి ఉత్పత్తికి వస్తుంది ఇప్పుడు స్టీల్ అనేది చాలా విస్తృతంగా లాభదాయకంగా ఉంది ఆ రకంగా ఉత్పత్తి పెంచి లాభదాయకంగా పెంచేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోలేరు వాస్తవంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి అభ్యర్థన చేసిన అంత మేరకు దాన్ని కత్తించి ఇప్పుడు ఈ ప్యాకేజీని ప్రకటించారు అంటే ఉత్పత్తిని పెంచి ప్లాంట్ను రక్షించాలనే ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం లేదని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతా అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్లాంటుని రక్షించాలి అని చెప్పంటే ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలుసు ఇంతకు ముందు అడుగున్నారు వీటి మీద శ్రద్ధ రాష్ట్ర ప్రభుత్వం చూపించలేదు ఇప్పుడు స్టీల్కి ఉత్పత్తి లేదు మార్కెట్ లేదు అనేదానికి లేదు ఇప్పుడు మెట్టల్ వార్తలకు స్టీల్ ప్లాంట్ ఇచ్చి దానికి స్వగ్రీ రూపంలో గ్యారంటీ చేయడానికి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఖనిజాన్ని గ్యారంటీ చేయడానికి ముందుకు వచ్చింది ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి ఆ రకంగా ఖనిజాన్ని సొంతమైన ఇచ్చి గ్యారెంటీ చేయడానికి సిద్ధంగా కావడం లేదు అంటే స్టీలు ఈరోజు గిరాకీ ఉంది అయినా కానీ స్టీల్ని రక్షించేదానికి ప్రభుత్వం ముందుకు రావడం మేము అదటి నుంచి అడుగుతున్నాం ఒక ఓట్రైవ్ దీనికి ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్కి కావాలి గంగవరాన్ని పెట్టారు ప్రైవేట్ వరకు ఇచ్చారు ఇప్పుడు అదానికి ఇచ్చారు ఇప్పుడు అదాని ఆ ఓడ డ్రైవ్ని చేతిలో పెట్టుకొని ఏ రోజైనా స్టీల్ ప్లాంట్ మోత వేసేదానికి దాని శక్తి వచ్చింది పోయినసారి ఒక యాభై రోజుల సమ్మె జరిగినప్పుడు స్టీల్ ప్లాంట్కి బొమ్మ సరఫరా చేయకుండా మూడు వేల కోట్ల రూపాయల నష్టం అదని తెచ్చాడు కాబట్టి అన్ని వైపుల నుంచి మోహరించి దీన్ని నష్టం చేయాలని చెప్పేసి ప్రయత్నం జరుగుతుంది అందుకని మా పార్టీగా మేము కోరుతుంది ఏంటంటే కార్మికులు అన్ని సంఘాలు కలిసి జాయింట్ యాక్షన్ కమిటీ వేశారు మీరు అప్రమత్తంగా ఉండాలి ఈ ఉద్యమాన్ని కొనసాగించాలి దీన్ని రక్షించుకునే వరకు పోరాడాలని చెప్పేసి వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నాం మా పార్టీగా దానికి పూర్తి మద్దతు ఇస్తాం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా శ్రద్ధ పెట్టి చిత్తశుద్ధితో దీన్ని రక్షించేదానికి కేంద్ర ప్రభుత్వంలో గతంలో అయితే ప్రతిపక్షంలో ఉన్నాను కేంద్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా ఉన్నాడు అక్కడ రక్షించేదానికి అవసరమైన చర్యలు ఇప్పుడు గని కానీ క్యాపిటల్ కానీ లేకపోతే సేల్ కలపడం కానీ వీటిని కూడా సాధించేదానికి ముందుకు రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఇక రెండవ విషయం శాసనసభలో ముఖ్యమంత్రి గారు ఈ విద్యుత్ ఒప్పందానికి శకీతో కుదుర్చుకున్న విద్యుత్ ఒప్పందం గురించి ఒక ప్రకటన చేశారు ఆ ప్రకటన చాలా హాస్యాస్పదంగా ఉంది మోసపూరితంగా ఏమిటి ఆ ప్రకటన చేసింది శకీతోటి కుదుర్చుకున్న ఒప్పందం రద్దు చేయడం సాధ్యం చాలు ఒకవేళ మనం రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తే చాలా తీవ్రమైన నష్టం పెనాల్టీస్ పడతాయి కాబట్టి చేయలేకపోతున్నాం అని ప్రకటించారు ఇది పెద్ద మోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆ ఒప్పందాన్ని చేసుకున్నాడు మరి కొత్తగా వచ్చిన ప్రభుత్వం దాన్ని ఎందుకు క్యాన్సిల్ చేయకూడదు ఒకటి పెనాల్టీస్ అంటున్నారు సెకీ అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క సంస్థ అదే ప్రైవేట్ సంస్థ కాదు శకీ అనేది జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు మేము అదానీతోటి ఒప్పందం చేసుకోలేదు కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం మమ్మల్ని అదాని దగ్గర లంచాలు పుచ్చుకున్నారని చెప్పి విమర్శ చేస్తున్నారు మేము ఒప్పందం చేసుకునే వాళ్ళ దగ్గర లంచాలు ఎక్కడ తీసుకుంటామని ప్రకటన చేసేవారు వాస్తవంగా ఒప్పందం శి తోటి తగ్గింది సెకీతో జరిగిందని చెప్పేసి ఇప్పుడు చంద్రబాబు చెప్తున్నాడు వాస్తవంగా మనం పేపర్లు చూసిన అర్థం ఉంది కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినప్పుడు పెనాల్టీస్ ఎందుకేస్తుంది ఆ కేంద్ర ప్రభుత్వంలో నువ్వు భాగస్వాములుగా ఉన్నప్పుడు పెనాల్టీస్ వేయకుండా ఆ ఒప్పందాన్ని నువ్వు రద్దు చేసుకోలేవా అని చెప్పేసి చంద్రబాబు నాయుడిని నేను అడుగుతున్నాను ఇక రెండవ విషయం ఒక ఒప్పందంలో అక్రమంగా జరిగితే అక్రమంగా జరిగితే దాన్ని రివైజ్ చేసేదానికి హక్కు లేదా మనకి మరి పోలవరం కాంట్రాక్టర్ని అపాయింట్ చేస్తే రద్దు చేసి ఇంకో కాంట్రాక్టర్ని అపాయింట్ చేసిన అది ఎందుకు గతంలో చేశారు ఇద్దరు చేశారు రెండు ప్రభుత్వం అలాగే అగ్రిమెంట్ని అగ్రిమెంట్ ఎక్కువగా ఉందని చెప్పేసి మళ్ళీ దాన్ని కొటేషన్ పిలిచి దాన్ని తగ్గించేదానికి మేము ప్రయత్నం చేసాం గొప్పగా సాధించాం చాలా మిగిలించామని చెప్పి చెప్పారు దీంట్లో ఎందుకు మిగిలించలేదు అందుకని అదానితోటి ఏమైనా భూమిక్తయారా అని మనం వస్తుంది లేదు మోడీ గారు ఏమైనా బ్యాగ్ మీరు అక్కడ ఏం చేయకూడదు అదానికి నష్టం చేయకూడదు అని చెప్పేసి మీరు చెప్పి ఆ రకంగా అదాని మిమ్మల్ని భయపెట్టారు ఎందుకని చెబుతున్నాను రెండో ముఖ్యమైన విషయం ఏంటంటే అందరూ అడుగుతున్న ఏంటంటే ఇదే అదాని కంపెనీ గుజరాత్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలు సప్లై చేశాడు మనకు రెండు సెకీ రెండు వేల రెండు రూపాయల నలభై తొమ్మిది సార్ పైసలకి పప్పన చేశాడు అంటే ఖచ్చితంగా అదనంగా వేసి మన దగ్గర వసూలు చేస్తుంటే ఒకవేళ ఆ ఒప్పందాన్ని రద్దు చేయలేకపోతే మాకు కూడా ఊటి తొంభై తొమ్మిది సప్లై చేయమని చెప్పి అడగాల్సిన హక్కు ఉంది మనకు బాధ్యత ఉంది అవకాశం ఉంది దీనికి ఏం లేదు దాన్ని కూడా అడగడానికి రోజు చంద్రబాబు సిద్ధంగా ఉంటుంది అందుకని ఈ ఒప్పందాల విషయాలతోటి సంబంధం లేని ఏదో ఒక అతీతమైన శక్తి చంద్రబాబు నాయుడిని ఆహ్వాని ఏమంటే ఆహ్వా ఆవహించిందా లేకపోతే ప్రభావితం చేస్తుందా ఎందుకని ఆయన వెనక్కి తగ్గుతున్నాడని చెప్పేసి ఆశ్చర్యం ఉంది ఆయన సొంత వ్యవహారం అయితే ఇబ్బంది లేదు కానీ ఇది కోట్ల మంది ప్రజల యొక్క సమస్య వారి మీద భారాలు పడే సమస్య మామూలు చిన్న చిట్కా భారాలు కాదు ఏడు వేల కోట్ల రూపాయలు భారం పడే సమస్య మరి అటువంటి లక్ష ఐదు వేల కోట్ల రూపాయలు భారం పడే సమస్య ఏడు ఎనిమిది వేల మెగా మిలియన్ యూనిట్లు కొనుగోలు చేసే ఇటువంటి సమస్యని అసెంబ్లీలో ఒక మాటతో కొట్టేస్తే సరిపోదు ఖచ్చితంగా ఈ విషయాలనే ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి మరి సమాధానం చెప్పడం కూడా తన ముఖ్యంగా ఒప్పందాన్ని రద్దు చేయండి లేకపోతే రివైజ్ చేయండి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడితే సమస్య పరిష్కారం ఉంది దీంతో అదానితోటి సమన్వయం లేదు కాబట్టి అన్నీ చేయాలని చెప్పేసి మేము పాల్గొవ విషయం దృష్టికి తీసుకురావాల్సింది పవన్ కళ్యాణ్ గారు వారి పీఠాపురం సమావేశాలు పీఠాపురంలో కాకినాడ ఆవిర్భావ సభ జరుపుకున్నారు చాలా సంతోషం వాళ్ళ ఆవిర్భావ సభ కానీ ఆవిర్భావ సభలో ఆయన ప్రసంగం చాలా విచిత్రంగా ఉంది ఆ సందర్భంలో కమ్యూనిస్టు ప్రస్తావన కూడా తెచ్చారు ఆయన కమ్యూనిస్టు ప్రస్తావన తెచ్చారు కాబట్టి ఒక సంతోషమైంది కానీ సేగువేరా గురించి ప్రస్తావించుకు చేగువేరాన్ని మేము అభిమానిస్తున్నాం అని చెప్పి చెప్పారు ఆయన ఒక ప్రముఖమైన డాక్టర్ కాబట్టి మంచి వైద్యుడు కాబట్టి మేము ప్రేమిస్తున్నాం తప్ప ఆయన కమ్యూనిస్టు కాబట్టి కాదు అని చెప్పేసి ఆయన చెప్పారు మరి చేదువేరా ఎప్పుడు వైద్యం చేశాడో ఆయన డాక్టర్ చదువు చదివిన మాట నిద్ర ఎక్కడ ఆసుపత్రి పెట్టాడో ఎక్కడ వైద్యం చేశాడో ఆయన ఏ రకంగా చేశాడో అని చెప్పి మాకు విచిత్రంగా మాకెక్కడ తెలియదు ఆయన తేను ఒకవేళ వైద్యం చేశాడు అనుకో ప్రపంచంలో చేదువేరా కన్నా ప్రముఖమైన డాక్టర్లు ప్రముఖమైన వైద్యులు గొప్ప సేవ చేసిన వాళ్ళు వేలల్లో ఉన్నారు వందల్లో కాదు ఈ ఆంధ్రప్రదేశ్లో అటువంటి పేరుగాంచిన వైద్యులు ప్రముఖులు చాలామంది ఉన్నారు లేదు ఒకవేళ కమ్యూనిస్టే అనుకుంటే పుచ్చలపల్లి సుందరయ్య గారు తమ్ముడు రామచంద్రారెడ్డి అని పీపుల్స్ పాలిటీ పెట్టి ఆయన ఒక వంద ఎకరాలంటే ఆస్తి అంతా అమ్మేసి ఆసుపత్రి పెట్టి రూపాయికి ఎక్స్రే రూపాయికి ఎక్స్రే చేసి ఇప్పటికీ హాస్పిటల్ వంద మంది డాక్టర్ కడుపు నడుస్తాం ఇట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు లేదు ఆయన నచ్చకపోయితే పోర్నీస్ అని ప్రముఖమైన డాక్టర్ ఉన్నాడు బోస్ అనే ప్రముఖమైన డాక్టర్ ఉన్నారు ఇప్పుడు మన మన పరిధిలో చాలామంది డాక్టర్లు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోను తెలంగాణ రాష్ట్రంలోనూ ఉండేవాళ్ళు చాలామంది ఆడల్ని మెచ్చుకోవచ్చు ఆయన చేసుకొచ్చేందుకు నేర్చుకున్నాడు అందుకని అబద్ధాలు కూడా జాగ్రత్తగా ఆటలు నేర్చుకోవాలి అది కూడా జాగ్రత్త కాకపోతే మనం చేయగలిగితే ఆరోగ్య సినిమాలన్నీ పెట్టి విప్లవకాడుగా యువకుల యువకుల యొక్క ఉద్రేకాన్ని సృష్టించే వ్యక్తిగా ఆయన ఉపయోగించుకొని ఇప్పుడు అందరం తిరగేసి ఓకేసి ఆ రకంగా చెప్పుకోవడంతో సిద్ధపడాల్సిన విషయం చంద్రే చాలా గొప్ప మహావ్యక్తి అంతర్జాతీయవాది నేను యువత ఆయన అధికారాన్ని విప్లవం వచ్చిన తర్వాత ఆయన మంత్రి అధికారం నేను అధికారం నాకు ముఖ్యంగా కాదు ప్రజలు ముఖ్యమని చెప్పేసి మంత్రి వాళ్ళు త్యాగం చేసి ఆయన ఫ్లాట్ నెంబర్కి వెళ్ళి విప్లవం కోసం ప్రయత్నం చేశాడు అది ఆయన గొప్పతనం దాన్ని చూసి మెచ్చుకున్నానంటే అర్థం ఈ రకంగా చెప్పుకోవడంలో ఉపయోగం లేదని చెప్పేసి నేను రాజకీయాల్లో దాన్ని నేను నిజాయితీగా ఉండటం దానికి వచ్చానన్నా డారంగా ఉంటాం అని చెప్పేసి నేను కోరుకుంటా ప్రజలకి అదే ఆయన అప్పుడే మేము ఈ ఒప్పందాన్ని అంగీకరిస్తున్నాం అదాని కోసం మేము పని చేస్తామని చెప్పేసి మాకు విమర్శ పని ఉండేది కదా ఆయన అది చెప్పాడు ఇప్పుడు దానికి ప్రతిపక్షంలో ఉంటే కూడా అడిగేవాడు కదా ఎందుకంటే ప్రతిపక్షంలో ఏం చేస్తాడు ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు రాష్ట్రంలో అధికారంలో రావడం కదా కేంద్రంలో అధికారంలో ఉన్నాడు అక్కడ సెకీఏ ఉంది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఉంది ఏదో మధ్య ఒప్పందాన్ని మార్చుకోవడానికి ఏం అడ్డం వస్తుందని చెప్పేసి అదానికి అడ్డం వస్తున్నాడు అని చెప్పేసి అంటే మోడీ గారు అడ్డం వస్తున్నాడు ఆయన చెప్తారు ఏం అడ్డం లేదు కేసులో కేసు అందుకనే చెప్పారు ఇప్పుడు ఆయన కేసు ఏముంది చంద్రబాబు ముందు చిన్న ఇది చంద్రబాబు అయినా ఉన్నాడు కదా చంద్రబాబు ఇప్పుడు అసెంబ్లీలో ప్రకటించాడు చంద్రబాబు మోడీ గారితో మాట్లాడచ్చు రోజు చాలా ఇస్తానే ఉంటాడు పోతానే ఉంటాడు మాట్లాడచ్చు ప్రజలకు సంబంధించి మాట్లాడకుండా ఏమేమి మాట్లాడుతుంది తమిళనాడు మొదటి విషయం ఏంటంటే ఈ త్రిభాషత్వం అనేది ఎవరి మీద బలవంతంగా రుందడానికి మేము అంగీకరించాం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం బలవంతంగా రుచేదానికి ప్రయత్నం చేస్తుంది తమిళనాడు వాళ్ళు మేము బలవంతంగా అంగీకరించాం మేము రెండు భాషలతో పరిమితం అవుతాం చెప్పేసి వాళ్ళు గతం నుంచి నమ్మించుకున్నారు ఇప్పుడు వాళ్ళని మీరు మూడవ భాషను కూడా కంపల్సరీగా చెప్తేనే హిందీని చెప్ అది కూడా హిందీని చెప్తేనే మీకు డబ్బులు ఇస్తామని చెప్తారు అంటే కేంద్రంలో డబ్బుల్ని చేతిలో పెట్టుకొని ఆ ఖజానాన్ని చేతిలో పెట్టుకొని రాష్ట్రాలని బెదిరించే ప్రయత్నం చేస్తారు ఆ రకంగా బెదిరింపు వ్యతిరేకం ఇక్కడ మూడు మూడు భాషల ఉంది కొన్ని రాష్ట్రాల్లో ఉంది ఇక్కడ స్వచ్ఛందంగా రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విషయం కానీ బలవంతం చేయంలో అతి కాదు దానికి నిధులు సప్ నిధులు ఇవ్వడానికి లింక్ పెట్టి చేయడం అనేది బ్లాక్ మెయిల్ తప్ప అనుకోండి కాదు అట్లా బ్లాక్ మెయిల్ చెప్పేసి కూడా ఈ డీలిమిటేషన్ చర్చ కూడా ఈరోజు జరుగుతుంది డీలిమిటేషన్ కూడా రాష్ట్రాల మధ్య సమతుల్యత ఎడిపోకూడదు ఇప్పుడు ఆ సమతుల్యత హిందీని ఎట్లా బలవంతంగా వృద్ధాలని చెప్పేసి ప్రభుత్వం చేస్తుందో డీలిమిటేషన్ కూడా తెచ్చి జనాభా నియంత్రణలో జయప్రదంగా ఉన్న రాష్ట్రాలను దెబ్బతీసే కార్యక్రమం ఈరోజు ఈ జయప్రదంగా జనాభా నియంత్రణ చేసిన వారు రాష్ట్రాలన్నింటిలోనూ బీజేపీ అంత వేగంగా పెరగడం లేదు కాబట్టి వాటి సీట్లు తగ్గించినా వాటి ప్రభావాన్ని అని చెప్పేసి ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తుంది అందుకని మేము చెప్తుందంటే డీలిమిటేషన్ అనేది రాష్ట్రాల మధ్య ఇప్పుడున్న సీట్ల నిష్పత్తి మారకూడదు మార్కే ఒప్పుకోమని చెప్పి ఒకవేళ సీట్లు పెంచినా నిష్పత్తి మారకూడదు ఇది పెంచకపోతే ఈ ఈ సీట్లే ఇలాగా ఉంచండి అని